Darsi మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి పండుగల సందర్భంగా మన Anil inverters and battery works వారి బంపర్ ఆఫర్. ఇన్వర్టర్ బ్యాటరీలు, ఇన్వర్టర్ కొనుగోలుపై flat twenty five percent discount. త్వరపడండి, మా వద్ద అన్ని సామర్థ్యం గల బ్యాటరీలు, ఇన్వర్టర్లు లభించును. విచ్చేయండి Anil inverters and battery works, Addanki road, Darsi.
Y S R C P ఆధ్వర్యంలో ఈ నెల ఐదో తేదీన ఫీజు పోరు కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించనుండగా, అందులో భాగంగా దర్శిలోని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో ఈరోజు రాత్రి ఏడున్నర గంటల సమయంలో Darsi ఎమ్మెల్యే మరియు వైసీపీ జిల్లా అధ్యక్షులు doctor Buchepalli Sivaprasad Reddy, Z P chairperson Shrimati Buchepalli Venkayamma media సమావేశంలో మాట్లాడారు. ఈ నెల ఐదో తేదీన ఒంగోలులో జరిగే ఫీజు పోరు కార్యక్రమంకు అందరూ విచ్చేసి విజయవంతం చేయాలని తెలిపారు. ప్రస్తుతం విద్యార్థిని విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలపై ఎమ్మెల్యేతో పాటుగా జెడ్పీ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ కూడా మాట్లాడటం జరిగింది. అనంతరం ఫీజు పోరు వాల్ పోస్టర్స్ను ఆవిష్కరించారు. పలువురు స్థానిక నాయకులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్సీపీ ఫీజు పోరు ఫిబ్రవరి ఐదవ తారీఖున ఫీజు రీయింబర్స్మెంట్ మీద ధర్నా కార్యక్రమం ఒంగోలులో జరుగుతుంది, కలెక్టర్ ఆఫీస్ దాకా. అదేవిధంగా ఏంటంటే రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రిగా అయినప్పుడు ఫస్ట్ ఫీజు రీయింబర్స్మెంట్ పేద పిల్లల కోసం ఫీజు రీయింబర్స్మెంట్ మీద పెట్టాడు. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నంతకాలం ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చాడు చదువుకునే పిల్లలందరికీ. పిల్లలు పేద పిల్లలు బాగా చదువుకోవాలని ఫీజు రీయింబర్స్మెంట్ పెట్టాడు. అదేవిధంగా రాజశేఖర రెడ్డి ఏ విధంగా చేశాడు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కూడా పేద పిల్లల కోసం అమ్మ ఒడి పథకం కానివ్వండి, విద్యా దీవెన కానివ్వండి, విద్యా వసతి కానివ్వండి, వసతి దీవెన కానివ్వండి, ఇంకా వ్యవసాయ రుణమాఫీ కానివ్వండి, ఏదైనా ఫీజు రీయింబర్స్మెంట్ మొత్తం పిల్లలు చదువుకోవాలి, వాళ్ళు బాగా చదువుకొని పేద పిల్లలు మంచి కలెక్టర్ కావాలా, ఇంకా టీచర్స్లు కావాలి, ఏదైనా కానీ పైన ఇంకా చదువుకునే ఇతర దేశాల్లో కూడా చదువుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఫీజు రీయింబర్స్మెంట్ ప్రతి ప్రతి సంవత్సరం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు పేద పిల్లలు చదువుకోవాలి అంటే కొంతమంది తల్లిదండ్రులు ఫీజు కట్టలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు పిల్లలు ఇంట్లో గొడవ చేస్తున్నారు, పిల్లలు ఫీజు ఇవ్వమని. వాళ్ళు ఇయ్యలేనప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు ఇయ్యకపోయేసరికి నాలుగు రోజులు లేట్ అయిందని చెప్పి నారాయణ కాలేజీలో పైనుంచి ఆత్మహత్య చేసుకొని చనిపోయిన రోజు మొన్న ఈ మధ్యనే పండగ వెళ్ళిన తర్వాత, సంక్రాంతి వెళ్ళిన తర్వాత. అంటే అంత గవ ఈ గవర్నమెంటు పేద పిల్లల్ని ఎంత జాగ్రత్తగా ఫీజులు కట్టుకొని బాగా నాడు నేడు కార్యక్రమం స్కూళ్ళు కానీ, ఆ స్కూల్లో ఈరోజు బాత్రూమ్లు చూస్తుంటే అదివరకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నీట్గా ఉన్నాయి బాత్రూమ్లు. ఈరోజు బాత్రూమ్లు పోయి చూస్తుంటే చండాలంగా ఉన్నాయి. ఆడపిల్లలు పోయే బాత్రూమ్లు కూడా అంత రోతగా ఉన్నాయి అన్నమాట. ఆ కడిగే పరిస్థితి లేదు, క్లీన్ చేసేది లేదు, ఏదీ లేదు. అదేవిధంగా పిల్లలు ఏంటంటే ఈరోజు చదువుకోలేని పరిస్థితుల్లో ఉన్నవాళ్ళు కూలికి పోతున్నారు చదువుకోలేక. వ్యవసాయం పనులకు కానీ మిరపకాయల కోతలకు పోయి పిల్లలు ఇబ్బంది పడతా ఉన్నారు. చిన్న చిన్న పిల్లలు, ఇరవై సంవత్సరాల పిల్లలు, పదిహేను సంవత్సరాల పిల్లలు కూడా ఇటువంటి వ్యవసాయం చేసుకొని ఇంత ఇబ్బందులు పడుతున్నారు. ఈ అధిక ఈ ప్రభుత్వం ఏంటంటే ఫీజు రీయింబర్స్మెంట్ పిల్లలందరికీ తప్పనిసరి ఫీజు రీయింబర్స్మెంట్ వేయాలని నేను కోరుకుంటున్నాను.